ఒకరోజు నేను అనుకున్నాను, మరి ఇంక నేను ప్రార్థన చేయలేను, నా ఓపిక అయిపోయింది, 6 సంవత్సరాలు ప్రార్థన చేశాను, నాకు ఉద్యోగం లేదు, ఈ రోజు నుంచి నేను ఇంకా నా ప్రార్థన స్టాప్ చేద్దామని అనుకున్నాను. అనుకొని ఆ రోజు ఫ్రైడే చర్చికి వెళ్ళాను. చర్చికి వెళ్ళిన తర్వాత చర్చిలో పాస్టర్ గారు చెప్తున్నారు, లూకా సువార్త 18వ అధ్యాయము 1వ వచనం నుంచి 8వ వచనం వరకు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, వారు విసుకక ప్రార్థన చేయుచుండవలనుటకు ఆయన వారితో ఈ విధంగా మాట్లాడారంట. ఒక అన్యాయస్తుడైన న్యాయవాది దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడంట. ఆ పట్టణంలోని ఒక విధవరాలు ఉన్నదంట. ఆమె ఏం చేస్తుందంట, విసిగిపోకుండా పదే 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 ఆ న్యాయాధిపతి ఎలాంటి వాడైనా, అన్యాయస్తుడైనా, ఎవ్వరికి భయపడకపోయినా మాట మాటకి మాట మాటకి ఆయన దగ్గరికి వెళ్ళి నాకు నా ప్రతివాదికి న్యాయం చేకూర్చువా అని అడుగుతుందంట. మాట మాటకి మాట మాటకి వస్తే దేవుడికి భయపడలేని వ్యక్తి, అన్యాయస్తుడైన న్యాయవాది, అతను అనుకున్నాడట ఈవిడికి న్యాయం చేకూరుద్దామని. ఆయనే అలాగనుకున్నప్పుడు పరమ తండ్రి ఏమంటున్నాడంటే చూడండి, 7వ వచనంలో, దేవుడు తాను ఏర్పరచుకున్న వాడు దివారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకొనిచుండగా వారికి న్యాయము తీర్చడా? మనం దివారాత్రులు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, మనం ఆయన బిడ్డలం. ఆయనకు మొర్ర పెడుతున్నప్పుడు ఆయన తప్పకుండా మనకి న్యాయము చేకూరుస్తాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను విసుక్కక ప్రార్థన చేశాను. కూర్చున్నప్పుడు ప్రార్థన, పడుకున్నప్పుడు ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, ఉదయం ప్రార్థన, 3 గంటలకు లేచి ప్రార్థన చేశాను. ఎప్పుడైతే దేవుడు ఈ మాటలు నాతో మాట్లాడాడో నేను కూడా విసుకక ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. ఎందుకంటే ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన మనకి త్వరగా న్యాయం చేకూరుస్తాడని నేను ఆ మాటలు నమ్మాను. విశ్వాసంతో ప్రార్థన చేశాను. సంవత్సరం తిరక్కముందే ఒక్క రూపాయి ఖర్చు అవ్వకుండా నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. హల్లెలూయా. ప్రతి మాట దేవుడు మాట్లాడే ప్రతి మాట ఆయన సజీవుడు, వాక్యం సజీవంగా ఉంది, ఆయన మనతో మాట్లాడుతూనే ఉంటాడు. నువ్వు నమ్మినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. మీరు కూడా మీ అవసరాలకు విసుకక ప్రార్థన చేయండి.